Star Sports One Telugu ప్రేక్షకులందరికీ పేపర్లు చూడకుండా పేపర్లు మొత్తం ఒకటే ఉంటుంది. అదేంటి అంటే మన తెలుగు అబ్బాయి నితీష్ కుమార్ రెడ్డి. బట్ మన పేపర్లు కాదు, ఆస్ట్రేలియా పేపర్లు ఏమన్నారు ఒకసారి చూద్దాం. Ready or not, here is comes, India's newest star is born. Reddy ready ఉన్నాడా లేదా అని టెస్ట్ చేశారు, జస్ట్ టెస్ట్ చేశారు. అది ఫైర్ కాదు, వైల్డ్ ఫైర్ లాగా పర్ఫామ్ చేశాడు. That is Nitish Kumar Reddy five. And దాని తర్వాత మరో న్యూస్ పేపర్లో ఏమొచ్చిందో కూడా చూడాలి, ఎందుకంటే all newspapers are filled up with Nitish Kumar Reddy. And తర్వాత రెడ్డి విల్లింగ్ అండ్ ఏబుల్, తన టాలెంట్ గురించి ఒక క్వశ్చన్ మార్క్, అసలు ఆడించాలా వద్దా అని ఒక చాలామంది మాట్లాడటం కూడా విన్నాం. కానీ రెడీగా ఉన్నాడు and is able to do it అని అక్కడ ఆస్ట్రేలియా న్యూస్ పేపర్స్ చాలా పాజిటివ్గా మాట్లాడారు. And it's all star is born అని మళ్ళీ అక్కడ అదే మాట మాట్లాడటం కూడా జరిగింది. నిజంగానే ఒక ధృవతార పుట్టింది, మన తెలుగు వాళ్ళందరికీ చాలా గర్వకారణం. Nitish sublime maiden turn keeps Team India in the hunt. So మొత్తం చెప్పా కదా పేపర్లంతా నితీష్ కుమార్ రెడ్డి. తెలుగు పేపర్లో ఏమొచ్చిందో చూద్దాం, ఎందుకంటే that's my favourite. Telugu papers ఎప్పుడు కూడా ఆ హెడ్లైన్స్తో అందరినీ, మన వాళ్ళందరినీ కూడా అట్రాక్ట్ చేస్తుంటారు కాబట్టి. అబ్బా మామూలుగా అయితే స్పోర్ట్స్ పేజ్కి వెళ్ళాలి, అబ్బా స్పోర్ట్స్ పేజ్కి కూడా వెళ్ళవసరంలా. ఇక్కడ హెడ్లైన్స్ చూడండి, నితీష్ రెడ్డి వైల్డ్ ఫైర్ అంట, మామూలు ఫైర్ కూడా కాదు, వైల్డ్ ఫైర్, తగ్గేదేలే, కీప్ it going.